నామంలో వందనాలు తెలియచేస్తున్నాము. ప్రియులారా, దేవుని యొక్క మహాకృప చేత లైట్ అప్ మినిస్ట్రీస్ ద్వారా మరి ప్రతి నెలలో కూడా ఆయా గ్రామాలు దర్శించడానికి దేవుడు ఇచ్చినటువంటి అవకాశాన్ని బట్టి దేవునికి వందనాలు తెలియచేస్తున్నాము. మరి ఈ నెల మరి దేవుని సేవకులు మరి దర్యావేష్ గారి యొక్క మరి సంఘం ద్వారా ఈ రోజు ఈ విధంగా సువార్త కూడిక, మరి దేవుని యొక్క దేవుడు మరి మమ్మల్ని ఏ విధంగా మార్చుకున్నారో, మరి దేవుడు మమ్మల్ని ఏ విధంగా నడిపిస్తూ ఉన్నారో, దేవుడు మా జీవితంలో ఎన్ని అద్భుత కార్యములు జరిగిస్తూ ఉన్నారో, మరి మేము పొందినటువంటి మేలులు, మేము అనుభవిస్తున్నటువంటి ఈ యొక్క అనుభూతి మా ప్రియతమ సహోదరి సహోదరులందరూ కూడా అనుభవించాలి అనేటువంటి ఉద్దేశంతో మరి మీ గ్రామంలో, మరి మీ ఊరిలో మేమందరము కూడా మరి మోకరించి మీ అందరి కోసం, మీ అందరి ఆరోగ్యాలు బాగుండాలి అని, మీరందరి యొక్క అవసరాలు తీర్చబడాలి అని, మీరందరూ ఆరోగ్యంతో మరి సిరి సంపదలతో మీరందరూ కూడా ఉండాలి అని మరి మేమందరము కూడా మరి మీకోసం ప్రార్థన చేయడానికి మీ మధ్యకు వచ్చాం. నా ప్రియ సహోదరి సహోదరులరా, మరి ఈ సమయంలో ఒక చిన్న సాక్ష్యాన్ని నేను పంచుకుని నేను వాక్యాన్ని ముగిస్తాను. 2014వ సంవత్సరంలో మరి నాకు వివాహం జరిగింది. 2014వ సంవత్సరంలో వివాహం జరిగింది. మరి సాంప్రదాయ ప్రకారంగా ప్రతి ఒక్కరు కూడా వివాహం జరిగిన తర్వాత అడిగే ప్రశ్న ఏంటంటే, నాయనా పిల్లలు ఎప్పుడు అని అడుగుతూ ఉంటారు, పిల్లలు ఎప్పుడు అని అడుగుతూ ఉంటారు. మరి ఆ విధంగా సుమారుగా ఒక 5 సంవత్సరాల వరకు కూడా మాకు పిల్లలు కలగలేదండి. ఒక 5 సంవత్సరాల వరకు కూడా పిల్లలు కలగలేదు. మరి చాలా మంది 5 సంవత్సరాల కాల పరిధిలో చాలా మంది ఎన్నో రకాలుగా మాటలు అంటూ ఉన్నారు. వీళ్ళకి పిల్లలు పుట్టరు, వీళ్ళ పిల్లలు ఇంకా పుట్టరు, వీళ్ళకి వీళ్ళు ఇంతే అని చాలా మంది ఎన్నో రకాలుగా మాటలు అనుకుంటూ ఉన్నారు. కానీ నేను నా భార్య మాత్రము మరి దేవుని మీద ఆనుకుని దేవునికి ప్రార్థన చేసుకుంటూ దేవుని సేవలో ముందుకు వెళ్తూ ఉంటాం, దేవుని సేవలో ముందుకు వెళ్తూ ఉండేవాళ్ళము. నా ప్రియ సహోదరి సహోదరులారా, మరి నేను నమ్ముకున్నటువంటి నా దేవుడు, నేను ఆరాధిస్తున్నటువంటి నా దేవుడు అద్భుత రీతిలో అనుకోని విధంగా మరి దేవుణ్ణి నమ్ముకున్న వారిని దేవుడు ఎంత మాత్రం కూడా విడిచిపెట్టనటువంటి మాట నా జీవితంలో దేవుడు నెరవేర్చాడు. దేవుడు నమ్ముకున్న వారిని ఎంత మాత్రం కూడా దేవుడు సిగ్గుపరచనీయడు అనేటువంటి మాట నా జీవితంలో ఎప్పటికీ కూడా దేవుడు నెరవేరుస్తూనే ఉన్నాడు. 2019వ సంవత్సరంలో మరి నా భార్య దేవుడు మరి గర్భాన్ని తెరిచాడు. అనుకోని విధంగా ఏ మందులు కూడా వాడకుండా మరి నా భార్య దేవుడు గర్భవతి అయ్యే విధంగా దేవుడు దయచేశాడు, దేవుడు ఆశీర్వదించాడు. 2020 సంవత్సరంలో సెప్టెంబర్ 19వ తారీఖున ఇదిగో దేవుడు నాకు అందమైన పాపను దేవుడు అనుగ్రహించాడు. దేవునికి స్తోత్రం కలుగును గాక. ప్రియ సహోదరి సహోదరులారా, ఈ విధమైనటువంటి అద్భుతమైనటువంటి కార్యాలు ఎప్పటికీ నేను నా జీవితంలో అనుభవిస్తూనే ఉన్నాను. నేను నమ్ముకున్న నా దేవుడు నమ్మదగిన వాడు. ఆయన మాట తప్పే దేవుడు కాదు. మాట ఇచ్చి మాట నెరవేర్చిన దేవుడు కాదు. నా దేవుడు నాకు మాట ఇచ్చాడు, నీవు నా పరిచర్య చేయి, నువ్వు నా దగ్గరికి రా, నేను నీ దగ్గరికి వస్తాను అన్నాడు. నువ్వు నా దగ్గరికి వస్తే నేను నీ దగ్గరికి వస్తాను. ఎందుకు నా దేవుడు మాట ఇచ్చిన దేవుడు నమ్మదగిన వాడు కనుక నేను ఎంత ఆయన దగ్గరకు వెళితే అంతగా ఆయన నా దగ్గరికి వచ్చి నన్ను ఆశీర్వదించి దీవిస్తూనే ఉన్నాడు. అటువంటి దీవెనలు మీరు కూడా పొందుకోవాలి అని, అటువంటి ఆశీర్వాదాలు, అటువంటి మేలులు మీ జీవితాల్లో కూడా పొందుకోవాలనేటువంటి ఉద్దేశంతో ఈ సాయంకాల సమయంలో మీ మధ్యకు వచ్చాం. ప్రియ సహోదరి సహోదరులరా, ఇదిగో నా దేవుడు 2024, 2024 సంవత్సరాల క్రితము ఆయన కలువరి సిలువలో ఆయన చనిపోయాడు. మానవులందరి నిమిత్తము ఆయన తన రక్తాన్ని కార్చాడు. మనం చేసిన పాపమును బట్టి ఆయన కలువరి సిలువలో మరణించాడు. ఆయన సమాధి చేయబడ్డాడు. తిరిగి లేచిన నా దేవుడు ఆయన మరలా రాబోతూ ఉన్నాడు. ఆయన మరలా రాబోతూ ఉన్నాడు. ఆయన వస్తూ ఉన్నాడు. ఇదిగో ఆయన వచ్చే సమయానికి ఇదిగో మనందరము కూడా దేవుని అంగీకరించు వారుగా మనం ఉండాలి అని, దేవుని తెలుసుకున్న వారుగా ఉండాలి అని ఇదిగో మీ మధ్యకు మేము వస్తూ ఉన్నాము. ఇదిగో దేవుడు ఈ మాటలు దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్. ప్రార్థన చేసుకున్నామండి. మేమందరూ కూడా ప్రార్థన చేస్తాం. యేసయ్యా, మీకు వందనాలు. అయ్యా, నువ్వు ఎంత నమ్మదగిన దేవుడవు, మాట ఇచ్చిన దేవుడు, మాట నెరవేర్చే దేవుడు అయ్యా.
నీ ఆయుష్కాలం తిరిగి రానిది దేవుడు నీకిచ్చిన కాలం, విలువైనది నీ ఆయుష్కాలం, తిరిగి రానిది దేవుడు నీకిచ్చిన కాలం. దేవునితో ఉండుటకు బహుదీర్ఘకాలం, దేవునికై అర్పించమని స్వల్పకాలం, దేవునితో ఉండుటకు బహుదీర్ఘకాలం, దేవునికై అర్పించమని స్వల్పకాలం, విలువైనది నీ ఆయుష్కాలం, తిరిగి రానిది దేవుడు నీకిచ్చిన కాలం, విలువైనది నీ ఆయుష్కాలం, తిరిగి రానిది దేవుడు నీకిచ్చిన కాలం. బంగారు సంపదలను దొంగలెత్తుకెళ్ళిన, దొరుకునేమో ఒకనాడు నిరీక్షణతో వెతికిన, నీ కడుపున పుట్టిన కుమారుడు తప్పిపోయిన నీ కొరకు వస్తాడేమో వెదకుచు ఒక రోజున. బంగారు సంపదలను దొంగలెత్తుకెళ్ళిన దొరుకునేమో ఒకనాడు నిరీక్షణతో వెతికిన. నీ కడుపున పుట్టిన కుమారుడు తప్పిపోయిన నీ కొరకు వస్తాడేమో వెదకుచు ఒక రోజున. పరలోకపు దేవుడు నీకిచ్చిన కాలము, పరలోకపు దేవుడు నీకిచ్చిన కాలము, క్షణమైనా వచ్చునా పోయిన నీ కాలము.
ప్రార్థన చేస్తున్నాము. ఈ వీధిలో ఉన్న ప్రతి ఒక్కరి కోసం మేము ప్రార్థన చేస్తున్నాము. ప్రతి కుటుంబం కోసం మేము ప్రార్థన చేస్తున్నాము. మా సహోదరి సహోదరులందరూ నీ ఆశీర్వాదాల చేత నింపబడును గాక, నీ దీవెన చేత నింపబడును గాక, అయ్యా రక్షింపబడును గాక, నీ మాటలు విన్నును గాక. యేసయ్య, ప్రతి విధమైనటువంటి అనారోగ్యము నుంచి విడిపించండి నాయన. ఆరోగ్యాన్ని ప్రసాదించండి ప్రభువా. ఇదిగో తండ్రి, ప్రతి ఒక్కరి జీవితాలు ఆశీర్వాదకరంగా మార్చబడును గాక. మేమందరము ఒకరు ఒకరు ప్రేమించుకుని నాయన, ఒకరు ఒకరు ఆదరించుకుని, ఒకరు ఒకరు నాయన ఒకరి కోసం ఒకరు ప్రార్థన చేసుకునేటువంటి ధన్యతను మీరు మాకు దయచేయమని మేము ప్రార్థన చేస్తున్నాము. అయ్యా, ఈ వీధిలో ఉన్న ప్రతి కుటుంబాన్ని మీరు దర్శించండి. ప్రతి కుటుంబంలో ఉన్న ప్రతి ఒక్కరిని మీరు దర్శించండి. మంచి ఆరోగ్యముతో, ఆయు ఆరోగ్యాలతో మీరు నింపమని, అయ్యా మీరే వారితో మీరు మాట్లాడమని, వారిని మీరు దర్శించమని, మీరే ప్రభు ఆ కార్యము జరిగించమని ఈ ప్రార్థన యేసు నామములో అడుగుచున్నాము తండ్రి. ఆమేన్. ఆమేన్.